అక్కడ ఏరుకుంటున్నారు.
రోడ్డు మీద చెక్కలు ఏరుకుంటున్నారు.
NRI అని పేరుకే కానీ ఏరుకోవడం తప్పదు.
అడ్డంగా ఇంకో వీడియో తీసి మొత్తం బ్యాక్ యార్డ్ చేయించుకోవడానికి ఎలా ఉంటుందో అదిగో మనకు తెలిసిన ఆయనే చేస్తారంట. సో దాన్ని అది వేస్తారంట. హైట్ ఉండేది దీన్ని మొత్తం చేసి మన ఇంటి పక్క మొత్తం ఈ ఏరియా మొత్తం ఏం ఉపయోగపడవంట. ఇప్పుడు అది ఎక్కడ పాడేయాలి అని లెవెల్ చేశాక చూపిస్తున్నాను కాబట్టి అది మా ఆయన మా అత్తగారు కలిసి పాపం. సో ఇదో రకం మట్టి అంట. ఇప్పుడు మనం అలా బయటికి వెళ్దాం ఆయనతో పాటు. ట్రై చేశాను కానీ చాలా కష్టం. అన్నీ తీసి కుండీల్లో పెట్ట అమ్మ మా పద్మోదిన అనమాట. ఇప్పుడు వీటిని మళ్ళీ
ఆకులు కిందకి వెళ్ళిపోతాయి.
ఈ మట్టి వేయకముందు చూడండి ఎలా ఉంది, లెవెల్ చేసేసాక ఎలా ఉంటుందో చూద్దాం. మళ్ళీ లెవెల్ చేస్తున్నారు, నువ్వు పెట్టకూడదు ఆయన చూపించండి.
ఎక్కడ పోస్తా?
లేకపోతే ఆడుకుంటున్నారు ఇసుకతో.
Just
ఏం లెవెల్ చేస్తావు? వీళ్ళు ఎలా చేశారో పొద్దున్న నుంచి. సో ఇదిగో.
it's reverse. Damn it.
You can return this. I have the.
10 into 800 mm, but I did. Yeah, you can close it. See this?
That's really good actually. <laughs> Became a beautiful house.
Yeah, it's done.
No, I was thinking to step in.